విజయవాడ వరద బాధితుల సహాయార్థం సిపిఐ రాష్ట్ర సమితి ఇచ్చిన పిలుపులో భాగంగా సిపిఐ మండల కమిటీ ఆధ్వర్యంలో మండలంలో 25,800 రూపాయల విరాళంగా సేకరించామని, ఈ సేకరించిన మొత్తాన్ని సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి మన్నవ కృష్ణ చైతన్యకి ఈ రోజు సిపిఐ కార్యాలయంలో అందజేసినట్లు సిపిఐ మండల కార్యదర్శి కంచర్ల గురువయ్య తెలిపారు. వరద బాధితులకి సహాయం చేసిన సిపిఐ మండల కమిటీకి చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో సిపిఐ సీనియర్ నాయకులు ఎం వసంతరావు, మండల సహాయ కార్యదర్శులు పుల్లూరు సోమశేఖర్, తొర్లపాటి బాబు, ఎస్కే మస్తాన్, ముల్లగిరి నాగేశ్వరరావు, నరసింగ రామారావు, తలారి గంగరాజు, రైతు సంఘం నాయకులు తక్కలపాటి ప్రసాదరావు, తాడిగడప మాణిక్యాలరావు తదితరులు పాల్గొన్నారు.
చింతలపూడి మండల కమిటీ వెళ్ళి అడగగానే విరాళాలు ఇచ్చినటువంటి దాతలో మొత్తం 34 మందికి సిపిఐ మండల సమితి తరఫున విప్లవాన్ని తెలియజేస్తుంది.
తెలుసా నీకు?
తెలుసు. దగ్గర నుంచి.
మొన్న వచ్చిన వరదలు, వర్షం ప్రభావంతో రాష్ట్రం అతలాకుతలమైపోయింది. చాలా భారీ నష్టం జరిగింది. అందులో భాగంగా ఆ వరద బాధితుల సహాయార్థం భారత కమ్యూనిస్ట్ పార్టీ చింతలపూడి మండల శాఖ మా వంతుగా మేము కొంత కలెక్ట్ చేసి 25,800 రూపాయలని ఈ ఏలూరు జిల్లా సెక్రటరీ కృష్ణ చైతన్య గారి ద్వారా రాష్ట్ర పార్టీకి పంపిస్తున్నాం.
మొన్న వచ్చిన వరదల వల్ల విజయవాడలో సింగ్నగర్ కాడి నుంచి పక్కన కాలనీలన్నీ మునిగిపోవడం, ఈ బుడమేరు పూర్తిగా విజయవాడని ముంచెత్తడం ద్వారా దాదాపు 2 లక్షల కుటుంబాలు, అంటే దాదాపు కుటుంబ సభ్యులు అంటే 7 లక్షల మంది జనాభా ఉన్నారని చెప్తా ఉన్నారు. అక్కడ వాళ్ళకి కనీసం తినడానికి తిండి కానీ కట్టుకోవడానికి బట్ట కానీ లేకుండా అయిపోయింది. అలాగే ఉన్నటువంటి ఆస్తి నష్టం, ఉన్నటువంటి వస్తువులన్నీ పోవడం, ప్రాణ నష్టం కూడా జరిగింది. దానివల్ల రాష్ట్ర వ్యాప్తంగా నిధి వసూళ్లు చేసి ఏదైతే బుడమేరు వరద వల్ల మునిగిపోయిన ప్రాంతంలో ఉన్న మునకకు గురైన వారికి సహాయం చేయాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర పార్టీ పిలుపునివ్వడం, దాని ద్వారా స్పందించినటువంటి చింతలపూడి మండలం నుంచి 25,800 రూపాయలు అందజేశారు. అందుచేత వెంటనే స్పందించి ఏదైతే సహాయార్థం వరద ముప్పు గురైన ప్రాంతంలో ఉన్నటువంటి వారికి సహాయం చేయడం కోసం ఇచ్చినటువంటి నిధిని పోగు చేసినటువంటి వాళ్ళ చింతలపూడి మండల కమిటీకి ఏలూరు జిల్లా సమితి తరఫున అభినందనలు తెలియజేస్తాను ప్రత్యేకంగా. అలాగే అన్ని మండలాల్లో కూడా నిధి వసూలు కార్యక్రమం జరుగుతూ ఉంది.